Welcome to my channel. ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే ఎనిమిదవ తేదీ పదవ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కోలారు అలాగే చింతామణి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక్కడ చూసుకుంటే రెండు మార్కెట్లలో కూడా పదహైదు కేజీల చిన్న బాక్సులు మాత్రమే ఉంటాయి. ముందుగా కోలారు చూసుకుంటే ఈ థర్డ్ క్వాలిటీలన్నీ రెండు వందల నుంచి ఐదు వందల వరకు అయితే థర్డ్ క్వాలిటీ అయితే పలకడం జరిగింది. Two hundred rupees to five hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీ కాయలు చూసుకుంటే ఐదు వందల నుంచి ఏడు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే కోలార్లో పలకడం జరిగింది. Five hundred rupees to seven hundred rupees second quality. First quality కాయ చూసుకుంటే ఏడు వందల నుంచి తొమ్మిది వందల యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Seven hundred rupees to nine fifty first quality Kolar fifteen K G box. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే వెయ్యి యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడడం జరిగింది. Thousand fifty rupees top Kolar. ఇంకా చింతామణి చింతామణి కాయలు చూసుకుంటే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు మూడు వందల నుంచి ఆరు వందల వరకు అయితే పలకడం జరిగాయి. Three hundred rupees to six hundred third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే ఆరు వందల నుంచి ఏడు వందలు ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలకడం జరిగింది. Six hundred rupees to eight hundred second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే ఎనిమిది వందల నుంచి వెయ్యి యాభై రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీగా అయితే చింతామణిలో పలకడం జరిగింది. Eight hundred rupees to thousand fifty rupees Chintamani first quality. ఇక చింతామణిలో టాప్ రేట్ చూసుకుంటే పదకొండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. Eleven hundred fifty rupees Chintamani top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.